నాకు తిరిగే లేదని నేను అనుకున్నా లోపల. I was very confident. నేను టాప్ ఫైవ్ వరకు మినిమం ఉంటాను, ఖచ్చితంగా గెలిచే ఛాన్సెస్ కూడా ఉన్నాయని చెప్పేసి నాకు నేనే విపరీతమైన కాన్ఫిడెంట్ గా ఉన్నా. బయటకు వచ్చినాక అర్థమైంది అది ఓవర్ కాన్ఫిడెన్స్ అని. ఓడిపోయిన తర్వాత అర్థమైంది అది ఓవర్ కాన్ఫిడెన్స్ అని. నేను ఓవర్ కాన్ఫిడెంట్ అయితే ఒక- ఒక రకంగా నాకు ఓటైన వాళ్ళు కూడా ఓవర్ కాన్ఫిడెంట్ అనేసి చెప్పొచ్చు. ఆ, ఇష్టం లేని వాళ్ళని పక్కన పెట్టేస్తే నేను ఇష్టం ఉండే వాళ్ళు కూడా గీతు ఎట్లయినా సేవ్ అయిపోతుందిలే, గీతు ఎంతైనా టాప్ లో ఉందిలే అన్నట్టు మీరు కూడా నా మీద కాన్ఫిడెన్స్ తో ఆ, ఓటేయలేదు. బట్ మీరు నా మీద కాన్ఫిడెన్స్ తో ఓటేయండి, నేను ఓడిపోయిన దాని వల్ల ఓవర్ కాన్ఫిడెన్స్ అయిపోయింది. సో అది అక్కడ ఓవర్ కాన్ఫిడెన్స్ అయిపోయింది. నన్ను పొగిడి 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 నేను మునగ చెట్టు ఎక్కేసిన. లాస్ట్ ఒక్కసారిగా నేను ఆ నుంచి పడిపోతాను తెలీదు, ఆ నుంచి కింద పడిపోయినా తట్టుకోలేకపోయినా. ఎట్లా పొగిడే వాళ్ళంటే నేను చెప్పలేను అసలు. లాస్ట్ లో నేను వచ్చినప్పుడు కూడా లాస్ట్ ఎపిసోడ్ లో అది టెలికాస్ట్ అవ్వలేదు, మేబీ వన్ సైడ్ అవుతుంది అనేసి చేయలేదా, లేకపోతే బయటికి పంపించేటప్పుడు మనం ఎందుకు పొగిడి పంపించాలి అనేసి చేయలేదా, లేకపోతే ఏమనేసి నాకు తెలీదు. ప్లస్ ఫైవ్ అవర్స్ జరిగింది, వన్ అండ్ హాఫ్ అవర్ లో ట్రిమ్ చేయాలంటే కొంచెం సొల్లంతా తీసేయాలా కాబట్టి తీసేస్తున్నారా అనేసి తెలీదు. నాగార్జున గారు నేను నన్ను నటన అన్నాడు సార్ అన్న, దానికి నేను హర్ట్ అయిపోయినాను అనేసి అంటే నాగార్జున గారు ఈ హౌస్ లో నటించని మాస్క్ లేని ఏకైక కంటెస్టెంట్ గీతు అనేసి చెప్పున్నాడు. ఆ సెంటెన్స్ రాలేదు. సండే ఎపిసోడ్ లో మెరీనా నాకు పాము ఇచ్చిన తర్వాత ఆ, ఆ పిల్ల నన్ను కిందికి లాగేసింది సార్, అది నాకు నచ్చలేదు అనేసి చెప్పినప్పుడు అప్పుడు నాగార్జున గారు అన్నారు, గీతు మీ అందరిలో ఫైర్ తెచ్చి తెప్పించేదానికే మిమ్మల్ని అన్ని మాట్లాడింది, మిమ్మల్ని అంత పోక్ చేసింది, ఆ దాని వల్లే మీరు ఆడేది స్టార్ట్ చేస్తున్నారు, మీరందరూ గేమ్ ఆడేది స్టార్ట్ చేసింది గీతు వల్ల అని నాగార్జున గారు నాగార్జున గారు నోటితో చెప్తున్నారు. ఇది నాగార్జున గారు చెప్పినారా లేదా అని చెప్పేసి నెక్స్ట్ ఏ వీక్ లో ఎవరు వచ్చినా కూడా మీరు అడగండి, మీకు తెలుస్తుంది. గీతు అబద్ధం చెప్పదు, ప్రాణం పోయే సిచ్యువేషన్ వస్తే కూడా మాక్సిమం నిజాలు చెప్పేదానికి చూస్తుంది. నేను అబద్ధమే మాట్లాడను, నా నోట్లో అబద్ధమే రాదు, నేను నిజాలే మాట్లాడతా. నాగార్జున గారు ఈ మాట అన్నారు. అప్పుడు మెరీనా కూడా ఒప్పుకుంది, నిజమే సార్, గీతు మమ్మల్ని అంతా ఆ ఫైర్ లేపిన దాని వల్లే మేమంతా నిజంగానే అన్నాం సార్ అనేసి మెరీనా కూడా ఒప్పుకుంది. కావాలంటే మెరీనా బయటకు వచ్చిన తర్వాత టాప్ ఫైవ్ నుంచి బయటకు వచ్చినా ఎప్పుడు బయటకు వచ్చినా మెరీనా నీ మాట అనండి, మెరీనా కూడా ఆ మాట ఒప్పుకునింది. ఆ తర్వాత స్టేజ్ మీదకి పోయిన తర్వాత నేను నాగార్జున గారితో, సార్ కనీసం నేను కెప్టెన్ కూడా అవ్వకుండా వచ్చేసినాను సార్, ఈ హౌస్ ని నేను ఒక్కసారి రూల్ చేద్దాం అనేసి అనుకున్నాను సార్, రూల్ చేయలేకపోయినాను అనేసి అంటే నాగార్జున గారు ఇమ్మీడియట్ గా చెప్పిన మాట, నువ్వు కెప్టెన్ అవ్వకపోయినా నైన్ వీక్స్ ఈ హౌస్ ని నువ్వు రూల్ చేస్తున్నావు, నీకు తెలుసా అనేసి అన్నారు. ఇవి ఏవి వేయలేదు. ఇంత ఎక్కించినప్పుడు ఎవరైనా నిజంగా అరే నేను తోపురా అనుకోకుండా ఉంటారా? దీనివల్ల నేను రియలైజ్ అయింది ఏమి, నా మోరల్ ఏమి అనేసి నేను చెప్తాను. Over confidence kills you. నేను ఓవర్ కాన్ఫిడెంట్ అనేసి బయటకు వచ్చిన తర్వాత నాకు తెలియదు, నేను గెలిచుంటే నా కాన్ఫిడెన్స్ గెలిచింది అనుకుని ఉంటా, నేను ఓడిపోయినా కాబట్టి ఇది ఓవర్ కాన్ఫిడెన్స్ లాగా అనిపిస్తుంది. నేను ఈ వీక్ సేవ్ అంటే మీరందరూ మీ కాన్ఫిడెన్స్ గెలిచింది అనుకుంటారు, నేను బయటకు వచ్చేస్తున్నాను కాబట్టి మీరు అయ్యా గీతుకు వచ్చేస్తుంటే బాగుండేది అని చా- చాలా మంది నన్ను ఇష్టపడే వాళ్ళు, కొంతమంది నన్ను అర్థం చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. బంగారు కొండ.